త్రివేణీ సంగమ మాఘస్నాన మహిమ. ఆ రాక్షసునితో అప్సరస కాంచనమాలిని, మిత్రమా, త్రివేణీ సంగమంలో చేసిన ఒక మాఘస్నాన వ్రతఫలం నీకు సమర్పిస్తున్నాను. దీనితో నీకు దేవతాకారము, స్వర్గలోక నివాసము లభిస్తాయి. ఆ పుణ్యఫలాన్ని నీకు దానం చేస్తున్నాను అని చెప్పి కాంచనమాలిని నీళ్ళోడుతున్న తన చీరచెంగును చేతిలోకి పిండుకొని ఆ వృద్ధరాక్షసుడి దోసిట్లోకి ఇదమేకం మాఘజం పుణ్యం తుభ్యమహం సంప్రదదే నమమ నమమ అని దేవతీర్థంగా ధరపోసింది. ఆ ధార దోసిట్లో పడటమేమిటి, రాక్షసుడు దేవతాకారం ధరించాడు. అంతలోనే దేవతా విమానం వచ్చి అతడి చెంత నిలిచింది. సంతోషంతో ఆ రాక్షసుడు ఆ దేవ విమానం అధిరోహించాడు. కళ్యాణి, నిష్కృతి లేదనుకున్న నాకు ఇంతటి మహోపకారం చేశావు. పార్వతీ పరమేశ్వరుడు నీకు సమస్త సన్మంగళాలను ప్రసాదించుగాక అని ఆకాశ మార్గాన విమానంలో స్వర్గం దిశగా సాగిపోయాడు ఆ విముక్తి పొందిన రాక్షసుడు. శుభం భూయాత్.